ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 159వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని. సర్వోపనిషదుద్ఘుష్ట సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట సర్వోపనిషదుద్ఘుష్ట శాంత్యతీత కళాత్మిక. శాంతి అతీత కళా ఆత్మిక శాంత్యతీత కళాత్మిక. ఈ 159వ శ్లోకంలో పూర్వార్ధంలో ఒకటే నామం, షోడశాక్షరి నామం. జన్మ మృత్యు జర తప్త జన విశ్రాంతి దాయిని. మనకి ఎన్ని దుఃఖాలు ఉన్నాయి? జన్మ దుఃఖం, మృత్యు దుఃఖం, జరా దుఃఖం, ఇవన్నీ తాపత్రయాలు. జన్మ మృత్యు జరా తప్త ఇలాంటి బాధలతో బాగా బాధపడుతూ ఉంటుంటారు కదా జనమంతా. జన్మ దుఃఖం, మరణ దుఃఖం, జర అంటే వృద్ధాప్యం, వృద్ధాప్య దుఃఖం, ఇలాంటి దుఃఖాలతో తప్త తపించిపోతున్నారు, బాధపడిపోతున్నారు. ఎవరు? జనులు, మానవులు. కలిదోషాల వల్ల అయితేనేమి, ప్రారంభ కర్మలతో అయితేనేమి జన్మ దుఃఖం పొందుతున్నారు. చివరిలో మృత్యు దుఃఖం వస్తుంది, మధ్యలో జరా దుఃఖం వస్తుంది. జన్మ జర మృత్యు అందరికీ సమానమే. పుట్టినప్పుడు ఏడుస్తూ పుడుతుంటారు. వ్యాధి వచ్చినప్పుడు, ముసలితనం వచ్చినప్పుడు అయ్యో ఈ ముసలితనాన్ని భరించలేకపోతున్నాను అని బాధపడతారు. వృద్ధాప్యంలో కలిగే బాధ. ఈ బాధలతో తప్త తపించిపోతున్నటువంటి జనులకు విశ్రాంతి దాయిని, విశ్రాంతినిస్తారట అమ్మవారు.
అమ్మవారిని సేవించి అమ్మవారిని అనుగ్రహం కోసం ప్రార్థిస్తే అమ్మవారు ఒకటే చెప్తారు, మీ బాధలన్నింటినీ కూడా నేను తొలగిస్తాను, శ్రద్ధాభక్తులతో నామజపం చేయండి అంటారు. మనం చేస్తే కదా అమ్మవారి అనుగ్రహం వచ్చేది. అందరూ పుణ్యఫలం కావాలని అంటారు, కానీ పుణ్యం కోరరు. సర్వేపి పుణ్యఫలం వాంఛంతి న పుణ్యం, న పుణ్యం కుర్వంతి. సర్వేపి పుణ్యం న కుర్వంతి పరంతు పుణ్యఫలం వాంఛంతి. పుణ్యాన్ని పొందడానికి చేసే పనులు మాత్రం చేయరు, పుణ్యఫలం మాత్రం కావాలి. సర్వేపి చ పాపం కుర్వంతి పాపఫలం నేచ్ఛంతి. అందరూ పాపాలు చేస్తుంటారు, పాప ఫలితం అక్కర్లేదంటారు. ఇది న్యాయమా? అందుచేత ఇక్కడ ఏం చెప్పారు? విశేషమైన జన్మ దుఃఖంతో, జరా దుఃఖంతో, మృత్యు దుఃఖంతో బాధపడుతూ ఉన్న వాళ్లకు అమ్మవారి దివ్యానుగ్రహం ఎలా వస్తుంది? అద్భుతమైన తేజ రూపంలో వస్తుంది. ఆ తేజస్సు వాళ్ళను బాధించే దుష్టశక్తులను ఒకసారి తొలగింపజేసేస్తుంది. ఆ తేజస్సు ఈ సాధకులకు ఒక గొప్ప విశ్రాంతిని కలిగిస్తాయి. విశ్రాంతి కలిగిస్తారు అమ్మవారు. జన్మ దుఃఖంతోనూ, జరా దుఃఖంతోనూ, మృత్యు దుఃఖంతోనూ బాధపడే వాళ్ళందరికీ కూడా అమ్మవారు వాళ్ళ బాధలను పోగొట్టి చల్లటి విశ్రాంతిని ఇస్తుంటారట. అది అక్కడ జన్మ మృత్యు జర భాను జరా తప్త, జన్మ మృత్యు జన్మతప్త మృత్యుతప్త జరాతప్త. అటువంటి వాళ్లకు, అటువంటి జనులకు విశ్రాంతిదాయిని, విశ్రాంతిని కల్పిస్తారు అమ్మవారు. అద్భుతమైన నామం, విశ్రాంతిని కల్పిస్తారు. జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని. అలాంటి వాళ్ళకి విశ్రాంతి కల్పిస్తారు కనుక అమ్మవారిని జన్మ మృత్యు జరాతప్త విశ్రాంతిదాయిని, జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని అని చెప్పారు. సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట, సర్వోపనిషద్ ఉద్ఘుష్ట విడదీస్తే సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట, సమస్తములైన మంత్రముల చేత అమ్మవారు ప్రతిపాదించబడుతున్నారు. ప్రతి కావ్యం కూడా, ప్రతి కావ్యం కానీ గ్రంథం కానీ పురాణం కానీ అమ్మవారి యొక్క విశేషమైన లీలా విభావాలను వర్ణించేవే కదా. అంచేత ఉపనిషత్తులు కూడా అలాంటివే. సర్వ ఉపనిషత్ ఉద్ఘుష్ట, సమస్తమైన ఉపనిషత్తుల చేత ఆవరించబడి ఉంటారు. శాంత్యతీత కళాత్మిక, శాంతి అతీత కళాత్మిక పదవిభజనలో విశేషార్థం తెలుస్తుంది.
పైన 852 మంత్రం ఏం చెప్పారు? సర్వ ఉపనిషత్ ఉత్కృష్ట, సర్వ ఉపనిషత్ ఉత్కృష్ట, అన్ని ఉపనిషత్తుల చేత వివరించబడినటువంటి మహిమ కలిగిన వారు. అంటే వినాలి, వినదగు నవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగు. కానీ కల్లా నిజం తెలిసిన మనుజుడిపో నీతిపరుడు మహిళా సుమతి అంటాడు మహాకవి భజన సుమతిలో. అలాంటి విశేషమైన తత్వం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఉపనిషత్తుల సారాంశం అమ్మవారే కనుకనే ఏం చెప్పారు ఇక్కడ? శాంతి అతీత కళాత్మిక అని చెప్పారు. శాంతి అతీత కళాత్మిక. మనం చివరిలో చెప్తుంటాం శాంతి మంత్రాలు, ఓం శాంతి శాంతి శాంతి. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక శాంతి కలగాలి. కానీ ఈ మూడు రకాల శాంతి కూడా అతీతమైన రూపం కలిగిన వారు అమ్మవారు కనుక శాంతి అతీత కళాత్మిక, శాంతికి అతీతమైనటువంటి ఒక అద్భుతమైన కళా ప్రతిపాదన కలిగిన వారు, దాన్నే శాంతి అతీత కళ అంటారు. అటువంటి అమ్మవారి గురించి అద్భుతంగా వివరించారు. ఉదారకీర్తి ఉద్దామోయిభవ, ఉదారకీర్తి ఉద్దామోయిభవ వర్ణరూపిణి జన్మమృత్యు జరాతత్వ విశ్వ జన విశ్రాంతేని సర్వోపనిషదుత్కృష్ట శాంత్యతీత కళాత్మిక. ఓం ఐం హ్రీం శ్రీం ఉదారకీర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉద్దామ వైభవాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వర్ణరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జన్మ మృత్యు జరాతత్వ జన విశ్రాంతిదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపనిషదుత్కృష్టాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాంత్యతీత కళాత్మికాయ నమో నమః. స్వస్తి.